దానికి ముందుగా మన మధ్యన అద్భుతమైన స్పీకర్ గారు బాబు గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదాలకు మాకు నూతన జీవితాన్ని దయచేయడానికి మీ కృప మాకున్నంత వరకు నాయనా మీ సన్నిధిలో నడవడానికి మీరు కృప చూపండి. నాయన, ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమంలో సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ, మాకున్న యావత్ చింతను మీ పాదాల ముందు మీ చిత్తానికి అప్పగించుకుంటూ, ఏ కార్యక్రమాన్ని అయితే ఈ కొత్త కమిటీ నడిపించాలనుకున్నారో సమస్తాన్ని మీ చిత్తానికి అప్పగించుకుంటూ, జరిగిన కాలం అంతట్లో మీ కృపలో భద్రపరిచారు. జరగాల్సిన కాలం అంతటినీ మీ చేతులకు అప్పగించుకుంటూ, ఈ చిన్న ప్రార్థన యేసు వారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చక్కటి ప్రార్థించినండి బాబు గారికి ప్రత్యేక వందనాలు.